ఆత్మ స్వరూపులు ఆత్మ బంధువులు అందరికీ నమస్కారాలు మనం ధ్యానం చేస్తాంటే అద్భుతం అనుభవం వచ్చింది చైతన్యం అనే మనలో ఉండే చైతన్యం గురించి నేను బాగా ధ్యానం చేసినప్పుడు అంతర్వాత్మకు వెళ్ళినప్పుడు అద్భుతం అనుభవం వచ్చింది ఆ చైతన్యం అనేది అందరిలో ఉన్నది అంతటా ఉన్నది సంగతి అది అనుభవంలోకి వచ్చింది నాకు కాబట్టి మన భార్యని తిట్టినా నిన్ను తిట్టుకున్నట్టే పిల్లవాడి మీద కోపడ్డా నిన్ను నువ్వు కోపడ్డట్టే ఒక చెట్టుని ఏదన్నా దాన్ని నరికినా నిన్ను నరుక్కున్నట్టే కాబట్టి విషయంలో ఏ విషయానికి నువ్వు బాధపడ్డా నిన్ను నువ్వు బాధపడినట్టే అనే సంగతి మాకు అనుభవంలోకి వచ్చింది కాబట్టి చైతన్యం అనేది అంతటా అంతర్లో అన్ని జీవరాశుల్లో ఒకే రకమైన చైతన్యం ఉంది కాబట్టి ఏ చైతన్యం కదిలిచ్చినా అది నీకే బాధ మీద రాగం పడ్డా నీకే బాధ మీద దేశం పడ్డా నిన్ను నువ్వే కాబట్టి నిన్ను నువ్వే ఇబ్బంది పెట్టుకోకుండా ఉండాలంటే నిన్ను నువ్వే హిమసించుకోకుండా ఉండాలంటే అంతటా చైతన్యం అంతటా అందరిలో ఉన్నదన్న సత్యాన్ని నీకు అర్థమైతే ఇక బాధలో భయాలు ఉండవనేది మాకు తెలిసిన ఒక అనుభవం థ్యాంక్ యూ